నమస్కారం టీవీ స్వాగతం ముందుగా కాకినాడ జిల్లాలో భద్రతా వ్యవస్థను బలోపేతం చేసే దిశగా సిసి కెమెరాల ఏర్పాటుకు చర్యలు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీజీ బిందు మాధవ్ కు పది లక్షలు విలువ చేసే తొంభై ఆరు సిసి కెమెరాలు అందజేసిన కోరమండల్ ఎరువుల కర్మాగారం ప్రతినిధులు కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి ప్రధాన రహదారిపై సమీప గ్రామాల కాలేజీ విద్యార్థుల ఆందోళన విద్యార్థులు ఎక్కేస్తారనే ఉద్దేశ్యంతో ఆర్టీసీ డ్రైవర్లు జంక్షన్ లో బస్సులు ఆపడం లేదంటూ ఆగ్రహం తక్షణమే తమ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ కాకినాడ జీటీహెచ్ లో శానిటేషన్ కాంట్రాక్ట్ కార్మికుల ధర్నా తమ సమస్యలు పరిష్కారం చేయాలని గత వారం రోజుల నుంచి ఆందోళన చేస్తున్న అధికారులు పట్టించుకోకపోవడం దారుణమంటూ ఆవేదన కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాటావులపల్లి గ్రామంలోని కాలేజీ విద్యార్థులు ప్రధాన రహదారిపై బైఠాయించి ఆందోళన చేపట్టారు జగ్గంపేట మండలం కాటావులపల్లి జే తిమ్మాపురం గ్రామాల నుంచి సుమారు మూడు వందలకు పైగా విద్యార్థిని విద్యార్థులు రోజు సమీప కళాశాలలకు వెళ్లేందుకు ఈ రెండు గ్రామాల జంక్షన్ లో ఏ ఒక్క ఆర్టీసీ బస్సు ఆపడం లేదంటూ విద్యార్థులు వారి తల్లిదండ్రులతో కలిసి రోడ్డును దిగ్బంధం చేసి ఆందోళన చేపట్టారు ఎక్కడో ఊరి చివరన బస్సు ఆపుతున్నారే తప్ప విద్యార్థులు ఎక్కేస్తారనే ఉద్దేశంతో జంక్షన్ లో డ్రైవర్లు బస్సులు నిలుపుదల చేయడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు విషయం తెలుసుకున్న జగంపేట సిఐ వైఆర్కే శ్రీనివాస్ ఎస్ఐ రఘునాథరావు సంఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులతో చర్చించారు ఆర్టీసీ అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్యను పరిష్కరిస్తామంటూ హామీ ఇచ్చి విద్యార్థుల తల్లిదండ్రులను ఏలేశ్వరంలోని ఆర్టీసీ డిపో వద్దకు తీసుకువెళ్లడంతో విద్యార్థులు ఆందోళన విరమించారు మాట్లాడం అలా సార్ అలా మాట్లాడి సార్ సార్ అలా మాట్లాడండి అలా తేల్చండి సార్ ఎందుకంటే మాట్లాడండి మాట్లాడు اڄ روزگار پئي مارنتا آهي سر يا نه اڄ نه چيو ٿا اڄ نه چيو ٿا

यूनिफॉर्म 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 आईडी कार्ड आई आईडी कार्ड आईडी कार्ड तक ला दे आई आईडी कार्ड जब तक सब आई डी कार्ड वीवो ने गए ला जाता మాట్లాడి అలా సార్ అలా మాట్లాడుతున్నారు సార్ అలా మాట్లాడండి అలా తేల్చిండి సార్ ఎందుకంటే సార్ చెప్పండి మాట్లాడి మాట్లాడి ఫస్